నేను వెళ్ళిపో నా ఫ్లాట్ నుంచి అని చెప్పినా వెళ్ళిపోవాలి అంతే. నువ్వు వెళ్ళు, నువ్వు ఉండొద్దు, నువ్వు ఇక్కడ.
అటు పేరెంట్స్ ఇంటికి ఇటు ఎవరింటికి వెళ్ళలేను మామ, ప్లీజ్ మామ. ఇంత అర్ధరాత్రి నేను ఏడుకని పోవాలి మామ.
లేదు నాకు అవసరం చచ్చిపో అని చెప్తున్నా కదా.
మామ నీ కాలు పట్టుకుంటా మామ.
నువ్వు కాళ్ళు మొక్కకు Radhika చెప్తున్నా.
మామ ప్లీజ్ మామ, కాలు పట్టు
నువ్వు ఫస్ట్ లేవు Radhika, నువ్వు ఫస్ట్ లేవు. Radhika నీ టైంలో నడి రోడ్లా వదిలిపెట్టడం చాలా తప్పు, నాకు తెలుసు. స్టార్ట్ అయిందా మన షూట్? కన్ఫ్యూజన్ పట్టుకో. రాధికేడు రాధికేడు ఆప, కంటిన్యూ చేసి షూట్. Radhika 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 లేవు లేవు లేచా లైట్లే లేవు. ఏమన్నా లైట్? Radhika లేవు ఫస్ట్,
మామ.
లేవు అంటున్నా కదా. వెళ్ళిపోమన్నా కదా నేను.
ఇంత రాత్రి ఎట్లా పోతా మామ?
ఏంది ఎట్లా పోతా అంటే నీకు నేను నిన్న నైట్ చెప్పినా, మొన్న నైట్ చెప్పినా నీకు నేను
ఇంత రాత్రి ఎట్లా పోతా? రేపు అన్నతో మాట్లాడినా
నాకు నీకు మొన్న నైట్ చెప్పినా లేదా రేపు పొద్దున్న లేచిపోవని చెప్పినా లేదా? మరి ఎందుకో లేవు?
ఎల్లుండి రేపు అట్లా పోతా మామ, పొద్దున్న అట్లా మాట్లాడుకున్నంత అంత తొందరగా అంటే ఈరోజు వెళ్ళలేను కదా
మరి నిన్నేం చేసావు నువ్వు? నిన్న రెండు రోజుల నుంచి ఏం చేసావు నువ్వు? రెండు రోజుల నుంచి ఏం చేసావు నువ్వు?
మామ. నా బాధలో నేను ఉన్నా మామ.
వెళ్ళు నువ్వు. హే వీళ్ళందరూ ఎడిపోయారు, మిగతా వాళ్ళు పోరాలు ఎడిటర్ ఎడిటర్ లేవు, వెళ్ళు ఫస్ట్.
ఏమవుతుంది?
ఈ బట్టలన్నీ ఎవరి? ఏంది తీ ఎల్లు Radhika నువ్వు.
ఆమె మామ. మామ ప్లీజ్ మామ, నాకు
ఏ Radhika ఎలా చెప్పినా నేను నేను బట్టలు వాడేసే వరకు తెచ్చుకో.
నేను బట్టలు బయట పడేసే వరకు తెచ్చుకోకు, నేను తీసి బయట పడేసే వరకు తెచ్చుకోకు. ఆడపిల్లని ఆడపిల్లలకల్లా చూస్తున్నా, నేను ఆ బట్టలు ముట్టుకొని బయట పడేసే వరకు తెచ్చుకోకు.
ఎందుకు మామ అట్లా?
వెళ్ళు నువ్వు ఫస్ట్ ఇటుకు వెళ్ళు, వెళ్ళు ఇటుకు
మామ
వెళ్ళు, నువ్వు ఉండొద్దు నువ్వు ఇక్కడ. నీ లగేజ్ బ్యాగ్
మామ పిలుస్తున్నా మామకైనా పోతా మామ.
నువ్వు లేవు, నువ్వు వెళ్ళు.
మామ నేను అన్నీ సర్దుకున్నా మామ, రేపటి వరకు పోతా. కొన్ని సర్దుకున్నాయి,
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, తీసుకోవాలి ఫస్ట్.
కొన్ని సర్దుకున్నా మామ.
అవసరం లేదు తీసుకోవాలని చెప్పిన.
నేను కొన్ని సర్దుకుని ఆడ పెట్టుకున్నా, ఇంకా అవన్నీ పెట్టుకోను
ఆ బ్యాగ్ పట్టుకో, ఆ బ్యాగ్ పట్టుకో, ఆ బ్యాగ్ పట్టుకో, ఆ బ్యాగ్ పట్టుకో.
మామ, ప్లీజ్ మామ.
ఎందుకు నాకెందుకు ప్లీజ్, నాకెందుకు ప్లీజు? నేను వెళ్ళిపో నా ఫ్లాట్ నుంచి అని చెప్పినా వెళ్ళిపోవాలి అంతే. నువ్వు ఈ వంకుడు ఈ భయం అంతా ముందుండాలి. నా దగ్గరికి వచ్చాము తప్పు చేసి తప్పు చేయకముందు తెలవాలి.
ఇంత రాత్రి ఏడుకని పోవాలి మామ?
ఏ చచ్చిపో చెప్పినా కదా మన ఫోన్ కాల్లో చెప్పలేనా? చచ్చిపోమని చెప్పినా కదా, మరి ఎవరి దగ్గర ఉంటావు?
పో అంటే ఎట్లా మామ ఇంత రాత్రి పూట వచ్చి?
రెండు రోజుల నుంచి ఏం చేసినావు మరి?
అట్లెట్లా మామ? ఇప్పుడు వాడు వదిలేసిపోయిండు, ఇప్పుడు నిన్ను నమ్ముకొని నేనుంటే నువ్వు కూడా వెళ్ళిపో అని అంటున్నావు
నాకేం తెలుసు. నన్ను నమ్ముకొని వచ్చిన దాన్ని తప్పులు చేయవు, నన్ను నమ్ముకొని వచ్చిన దానికి తప్పులు చేయవు, నన్ను నమ్ముకొని వచ్చిన దానికి తప్పులు చేయవు
మామ. ప్లీజ్ మామ, అర్థం చేసుకో, నా పరిస్థితి ఏం బాగాలేదు మామ.
నువ్వు. నేను ఈ రాత్రి రెండు రాత్రికి వచ్చినంటే నేను పంపేద్దామని నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళావు. నేను రెండు రోజుల నుంచి నీకు ఫోన్ చేసినా నీకు టూ డేస్ నుంచి కాల్.
మామ నేను ఒక్కదాన్ని, నేను నమ్ముకొని వచ్చినప్పుడు నేను ఒక్కదాన్ని పోయి ఏడని ఉంటా మామ?
నన్ను నమ్ముకొని వచ్చిన ఆడదాని అయినుంటే, నన్ను నమ్ముకొని వచ్చిన ఆడదాని అయిన నువ్వు అయినుంటే నువ్వు ఆ తప్పు చేసి ఈ అడ్డమైన పనులు చేసి కడుపులు తెచ్చుకునేదానివి కాదు, నా ఇజ్జత్ తీసేదానివి కాదు. నేను బయట పడేసే వరకు తెచ్చుకోకు, నేను తీసుకో, నేను బయట పడేసే వరకు తెచ్చుకోకు.
అర్థం చేసుకో మామ. ఎందుకు మామ అట్లా చేస్తున్నావు? ఇంతగానం ఇంత నేనేమైనా చేసిన
అర్థమైతలేదా? అది కాదా? అదేంది? అది కడిపోయింది, ఏం చేయలేవా? దానికన్నా పెద్ద పాప పను నన్ను చేయాల్సింది ఇంకా, దానికన్నా పెద్ద పాప పను నాది. ఏం చేసినా అని చెప్తున్నావు?
నేను ఈ టైంలో ఏం మాట్లాడలేకపోతున్నా మామ నీతోని.
లేవు ఫస్ట్ బయట నువ్వు బయట ఇవి రేపు పొద్దున రోజు
వానితో మాట్లాడు, వాడిని వెతికి వానితో మాట్లాడొచ్చు కదా మామ.
నువ్వు వాడు నేను ఎందుకు మాట్లాడతా? నాకేం అవసరం? వంతప్పుడు తెలీదా నీకు? వంతప్పుడు తెలీదా చెప్పు. ఆ రోజు తెలియదా? ఈరోజు చెప్తున్నావు అని ఎందుకు మని? వాడు మంచోడా ఏదవనా ముండకొడకా నువ్వు ఆ రోజు తెలీదా?
అవి రేపు పొద్దున వచ్చి తీసుకో. ఆ బ్యాగ్ ఒకటి తీసుకొని ఇప్పుడు బయటకు పోవాలి నువ్వు.
మామ, ఇంత అర్ధరాత్రి ఏడికి పోవాలి మామ నేను?
ఇప్పుడు నా రూమ్ ఉండొద్దు నా ఫ్లాట్లో.
నన్ను ఎవరు తీసుకోపోతారు మామ?
నాకేం తెలుసు, నాకేం తెలుసు. దుబాయ్ ర్యాపిడో బుక్ చేస్తా, కిందికో. ఫస్ట్ లేవేకే నువ్వు నడు. ఆ కుక్క నీదే కదా, కుక్క తీసుకోవా? రేపు వచ్చి తీసుకో. ఏ దాన్ని మనం లోపలేసి డోర్ వెళ్ళిపో, ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపో.
మామ
ఉప నేను అసలు ఒక ఆడదాన్ని ఇంత రూడ్గా బిహేవ్ చేయడం తప్పు తెలుసు. ఒక్క ఆడదానితో ఇంత రూడ్గా బిహేవ్ చేయడం తప్పు, నేను ఒప్పుకుంటా. కానీ తప్పని పరిస్థితిలో చేస్తున్నా. ఏ తప్పు జరిగినా నా మీద నింద పడుతుంది, నాకు ఆఫీస్ మీద నింద పడుతుంది, అన్నీ కొలాప్స్ అవుతాయి, నా లైఫ్ కొలాప్స్ అవుతుంది. దానికోసం మాత్రమే Radhika పంపిస్తున్నా. నాకే దురుద్దేశంతోనే ఇంకోటో లేకపోతే వాళ్ళిద్దరిని విడగొట్టాలనో కాదు. కడుపు చేసినోడు దెంకపోయింది బాగానే. ఏంది?
కనీసం రాపిడన్నా బుక్ చేయ మామ, పోతా నేను.
నడు నడు కిందికి నడు నడు.
ఇంత హెవీగా కడుపు నొస్తుంది మామ, గట్టిగా పట్టు.
ఏ ఎప్పుడే ఫాలో చేయను.
ఇంత అర్ధరాత్రిలో నేను ఏడుకని పోవాలి మామ?
చచ్చిపో Radhika, చచ్చిపో నువ్వు.
మామ అటు వాడు వదిలేసింది, ఇటు మీరు నన్ను టార్చర్ చేసి రిటర్న్ పోవాలి మామ.
నే నేను టార్చర్ చేయాల్సిన అవసరం లేదు, నా దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు నాకు.
ఇంత అర్ధరాత్రి నేను ఏడుకని పోవాలి మామ?
అవసరం చచ్చిపో అని చెప్తున్నా కదా
మామ నీ కాలు పట్టుకుంటా మామ.
Radhika, అంత నాటకాలు చేయకు Radhika, చెప్తున్నా, అవసరం లేదు.
మామ నాతో అయితలేదు మామ, నాకు హెల్త్ కూడా చాలా బాగాలేదు. నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా హాస్పిటల్కి పోలేదు అసలు ఏమైందని.
నాకేం సంబంధం, నాకేం సంబంధం, నాకేం సంబంధము?
మామ ప్లీజ్ మామ, మామ కాళ్ళైనా పట్టుకుంటా మామ, ప్లీజ్ మామ.
నేను బ్లేమ్ అయ్యి నాకు అంతా చేసుకో Radhika, పంచి ఉండదు చెప్తున్నా. గొడవ కానీ కొడతా చెప్తున్నా, రోడ్లో కొడతా.
మామ అయితలేదు మామ, ప్లీజ్ మామ.
అరే ర్యాపిడో నుంచి ఇంకా పికప్ అయ్యాలి రేడు,
మామ పంపించొద్దు మామ, ప్లీజ్ మామ.
అవసరం లేదు Radhika.
మామ ప్లీజ్ మామ, నాకు నాకు నమ్ముకొని ఇంకెవ్వరు లేరు మామ.
వద్దనుకున్నా వద్దు Radhika, నన్ను నన్ను కన్విన్స్ చేయకు.
అటు పేరెంట్స్ ఇంటికి ఇటు ఎవరింటికి వెళ్ళలేను మామ, ప్లీజ్ మామ.
మామ అర్ధరాత్రి నన్ను ఏడని పోవాలి మామ.
నాకు అవసరం లేదు. నాకేం తెలుసు Radhika, ఆటో అది అన్నావు కదా హాస్టల్ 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 కాడ నువ్వు తింటా తింటా
నేను అయితలే మామ, నా కళ్ళు తిరుగుతున్నాయి, నాతో అయితలేదు, ప్లీజ్ మామ.
నాకు తెలియదు. ఏమన్నా బ్యాగ్ ఏమన్నా బ్యాగ్
నా ప్లీజ్ అన్న, నువ్వైనా చెప్పన్నా
కూర్చో అని చెప్పిన, కొట్టనిచ్చుకోకు, కూర్చో కూర్చో నువ్వు ఫస్ట్. ఆ ఫోన్ ఇటు ఇచ్చారా? సారీ బ్రో, ఏమనుకోవద్దు బ్రో ప్లీజ్. దిగు
మామ, వద్దు మామ, మామ తను అయితలే మామ, ప్లీజ్ మామ,
Radhika, దిగు Radhika, దిగు Radhika, దిగు, కొడతా Radhika, కొడతా కొడతా, దిగు దిగు ఫస్ట్.
మామ మామ ప్లీజ్ మామ, మామ అర్ధరాత్రి వదిలేసి ఏడకని పోవాలి మామ.
అదే అదే హాస్టల్ అంటారు, ఇది హాస్టల్, ఇది హాస్టలే.
మామ ప్లీజ్ మామ, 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 అట్లా చెయ్యకు మామ, మామ ప్లీజ్ మామ,
రైట్ రైట్. అంత లేదు Radhika, వద్దు, నీ మంచి కోసం చెప్తున్నా. నా దగ్గర ఉంటే చాలా కష్టాలు పడతావు, నా దగ్గర ఉంటే కష్టాలు పడతావు Radhika, నా దగ్గర ఉంటే కష్టాలు పడతావు, వద్దు.
మామ నీ కాలు మోగుతా మామ, ప్లీజ్ మామ. అయినా సరే మామ నేను పోను మామ, నీ కాలు పట్టుకుంటా మామ, ప్లీజ్ మామ, నీ కాలు పట్టుకుంటా మామ, మామ ప్లీజ్ మామ,
నువ్వు కాళ్ళు మొక్కకు Radhika, చెప్తున్నా. నువ్వు ఫస్ట్ లేవు Radhika, నువ్వు ఫస్ట్ లేవు Radhika, ఫస్ట్ లేవు Radhika. నువ్వు నా నా దగ్గరికి నా నా దగ్గర ఈ నాటకాలు చేస్తే ఎవరిని తీద్దామని?
మామ ప్లీజ్ మామ, మామ ఇంకోసారి మామ ప్లీజ్ మామ, నాకు అయితలే మామ, ప్లీజ్ మామ,
అవన్నీ పీజీ, అవన్నీ P G. Thank you so much bro, అది bro, thank you. Just sorry, చిన్న ఇష్యూ, ఫ్యామిలీ ఇష్యూ.
మామ ప్లీజ్ మామ, మామ మామ.
Radhika ఈ టైంలో నడి రోడ్లా వదిలిపెట్టడం చాలా తప్పు నాకు తెలుసు. బట్ నడి రోడ్లు ఎక్కడ వదిలిపెట్టలేను, మా ఫ్రెండ్ వాళ్ళ హాస్టల్ కాదు వదిలిపెట్టా, మా ఫ్రెండ్ వచ్చి తీసుకుపోతాడు. అది మీకు ఎలా ప్రూవ్ చేయాలో నాకు తెలీదు. బట్ అంతే, ఇంకా ఏం చేయలేము. ఎందుకంటే నా దగ్గర చాలా పెద్ద ఇష్యూలు అయితే తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ గొడవలు చాలా ఉన్నాయి, అవుతున్నాయి. బట్ టూ డేస్ తర్వాత నేనే వచ్చి అన్ని అన్నీ సెట్ అయినాక నేను వచ్చి తీసుకెళ్తా. కిటు అరే కింద Radhika వచ్చి వదిలిపెట్టినా చూడరా, కిందనే ఉంది. చెప్పకు చెప్పకు అస్సలు చెప్పకు, మీ మామ మా మీ మా మీ మా మీ మామలేదు అది ఏం చెప్పకుండా జస్ట్ ఈడెవరమ్మా నువ్వు రండి అని చెప్పి పిలిచి క్యాజువల్గా చెప్పు, మాస్టర్లో ఉండండి పర్లేదు, బ్యాగ్ పట్టుకొని ఉండు అది అని చెప్పి క్యాజువల్గా ఆమె ఆమె ఎట్లా మాట్లాడితే దాని దగ్గర మాట్లాడి తీసుకెళ్ళి హాస్టల్లో పెట్టు. వేరే సోర్స్లో ఖచ్చితంగా వస్తుంది.
నా పేరు రానియకు, నా పేరు వద్దు, నా పేరు ఎక్కడ మెన్షన్ చేయకు. మీ మామూలది గీమలది ఏం మాట్లాడకుండా జస్ట్ ఎవరమ్మా గీడీలో పడ్డారు, పోలీసు వాళ్ళు వస్తారు అదే అని చెప్పి తీసుకెళ్ళంతే. నేను మార్నింగ్ కాల్ మార్నింగ్ అంటే రేపు ఈవినింగ్ అని వచ్చి తీసుకెళ్తా నేను. సారీ రా, బాయ్ బాయ్. అది పరిస్థితి. ఏం కాలేదు radhika, నేను చూసుకుంటా. బట్ ఈ సిచ్యువేషన్లా ఎందుకు వదిలిపెట్టినా అనేది తర్వాత తర్వాత అందరికి అర్థమవుతుంది. ప్రసాద్ వచ్చినాక అన్నీ సెట్ అవుతాయి, అన్నీ దొరికొచ్చి నేను మాట్లాడతా. Sorry guys, sorry sorry sorry.